చెప్పు నాన్న. 1 1 1.
ఒకటి ఒకటి ఒకటి.
జగతికి సూర్యుడు ఒకటి. అమ్మా చెప్పు. అది లైట్ ఛార్జింగ్ లేదు నాన్న, ఛార్జింగ్ పెట్టలేదు.
ఛార్జింగ్ పెద్దగా వస్తుందో.
ఇటు రండి, నాకు చీకటిగా ఉంది. ఇలా రండి, ఈ వైపుకి రండి మీరందరూ. చెప్పండి రైమ్స్ చెప్పండి. 1 1 1.
ఒకటి ఒకటి ఒకటి.
జగతికి సూర్యుడు ఒకటి.
అవి తీసుకున్నారు.
పెట్టేస్తాడులే. చెప్పు. జగతికి సూర్యుడు
ఒకటి
ఒకటి.
ఒకటి.
2 2 2.
రెండు రెండు.
ఆశ్రిత లాక్కోవద్దు. ఆశ్రిత. 2 2 2.
రెండు రెండు.
మనిషికి కళ్ళు రెండు.
మనిషి కళ్ళు
2 2 2.
రెండు రెండు.
మనిషికి కళ్ళు రెండు.
మనిషి
3 3 3.
మూడు మూడు.
ఏంటి అన్నం తిన్నారు కదా, నీరసంగా చదువుతున్నారు చెప్పండి.
నాది అయిపోయింది అన్నము.
3. అన్నం అయిపోయిందా?
మూడు
3 3 3.
మూడు మూడు.
జెండా రంగులు 3.
జెండా మూడు.
3 3 3.
మూడు
చెప్పు నాన్న, చెప్పు నాన్న.
మూడు. ఇదేంటిది?
అదేంటిదంటే నేను రైమ్ చెప్తున్నాను కదా మీకు, అది చెప్పకుండా మళ్ళీ ఇంకో దాంట్లోకి ఎందుకు వెళ్ళిపోయారు మీరు?
గన్ను.
చెప్పండి. 3 3 3.
అట్లా.
అశ్రిత లాక్కోకూడదు.
ఓ
3 3 3.
మూడు మూడు మూడు.
జెండా రంగులు 3.
లాగుతుంది అమ్మాయి.
అమ్మాయి లాగుతుందా? లాక్కోబాక అశ్రిత. చెప్పండి. 4 4 4. అభి చెప్పు. 4 4 4.
గన్ను
ఆవు కాళ్ళు 4.
గన్ను చూపిస్తాను.
ఆవుకి కాళ్ళు చెప్పాలి. ఆవుకి కాళ్ళు
ఆవిడ కాలు అట్లా కాలుస్తాను గన్ను.
4. 5 5 5.
ఇది లాగొచ్చింది.
చెప్పు. అసలు మీ గోల మీలో ఉన్నారు కానీ అసలు నన్ను ఎవరిని పట్టించుకుంటున్నారు చెప్పండి.
నేను బతికించుకుంటా.
మరి పట్టించుకున్నప్పుడు చెప్పు. 4 4 4.
నాలుగు నాలుగు నాలుగు.
ఆవుకి కాళ్ళు 4.
ఆరు కాలు నాలుగు.
5 5 5.
ఐదు ఐదు ఐదు.
చేతికి వేళ్ళు 5.
చేకటిలు ఐదు.
చేతికి వేళ్ళు 5.
చేకటిలు.
ఇప్పుడు నేనే బొమ్మ వేసానో చెప్పండి. అవి చెప్పేదేం బొమ్మ? గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
గుమ్మడికాయ చూడండి మిమ్మల్ని ఎట్ట చూస్తుందో.
నా సైడే చూస్తుంది. ఇప్పటిదాకా రంగులు వేసాను కదా, అందుకని నా వైపే చూస్తుంది. చూడు ఎలా చూస్తుందో, నా వైపే చూస్తుంది, మీ వైపు చూడట్లా కదా. నువ్వు కూడా అలా బొమ్మ వేసావు అనుకో, నీ వైపు చూసిద్ది.
నాకు కలుసు.
ఆశ్రిత నువ్వేస్తావా? అన్విక నువ్వేస్తావా? ఆశ్రిత నువ్వేస్తావా బొమ్మ?
నేను వేస్తా. ముగ్గులు వేయాలా?
మిథున్ నువ్వేస్తావు నాన్న?
ఓయ్
మా వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాక్షన్లో ఉన్నారన్నమాట. అసలు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు.
లేదంట.
కానీ వీళ్ళతో మెలగాలి అంటే చాలా చాలా ఓపిక కావాలండి.
ఓయ్, పెన్ను తీసుకుంటుంది.
ఆ ఓపిక ఉన్నప్పుడు పిల్లల్ని మనము పెంచడం చాలా చాలా ఈజీ. అది తెలియని తల్లిదండ్రులు ఏంటంటే మా పిల్లలతోటి మేము ఏగలేకపోతున్నాము, వాళ్ళని పెంచలేకపోతున్నాము, అల్లరి చేస్తున్నారు.
తర్వాత తీసుకున్నవి,
పిల్లలంటే అల్లరే చేస్తారు, అల్లరి చేయాలి వాళ్ళు.
తర్వాత తీసుకున్నవి.
పిల్లలు చేయక పెద్దలు చేస్తాం అల్లరి. సో కాబట్టి వాళ్ళ అల్లరి అందంగా ఉంటుంది. మనం చేస్తే గోల బాగోదు, కానీ వాళ్ళు చేస్తే అల్లరి అందంగా ఉంటుంది కదా నాన్న. ఏం చేస్తున్నావు దాన్ని? మిథున్ ఏం చేస్తున్నా? అదేంటది నీ చేతిలో ఉన్నది?
గన్ను. గన్ను.
గన్నేనా? మనము రేపు బెలూన్స్ పెట్టి గన్తో పేల్చుదామా?
ఎందుకు?
బెలూన్స్ బెలూన్స్
నేను కూడా ఉన్నా. బస్సులు ఉన్నాయా? నేను కూడా.
నువ్వు కూడానా?
అయితే పెళ్లి అనుకో.
చెప్పు నాన్న. అబ్బో మళ్ళీ ఒక్కసారి చూపించు, మళ్ళీ ఒక్కసారి చూపించు. ఎలాగా? అబ్బో అలాగా? అలా కాదు నాన్న, ఇది ఇలా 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 పట్టుకో, ఇలా పట్టుకోవాలి, అది ఇలా పట్టుకోవాలి గన్నుని, ఓకేనా? ఈ గన్ను ఎవరి దగ్గర ఉంటే చెప్పండి? మన సోల్జర్స్ ఉన్నారు కదా, సోల్జర్స్ ఎవరు? మన ఇండియన్ సోల్జర్స్ ఉన్నారు కదా, మన సైనికులు, వాళ్ళ దగ్గర ఉంటుంది అన్నమాట ఇలాంటి గన్స్.
ఓయ్, అమ్మాయి తీసుకుంటుంది మూతలు.
అమ్మ ఇదేంటి నీ చేతిలో ఉన్నది? ఇదేంటి నాన్న?
గొన్ను ఇలా బతుకుంటా.
ఇదేంటో చెప్పు, ఇదేంటో చెప్పండి.
Light
torch, torch light.
ఇలా బతుకోవాలి.
అలా చూస్తారా మీరు? అంత రివర్స్లో చేస్తున్నారే, మీ ఐడియా అన్నమాట అది, ఓకేనా? బాగున్నాయి మీ ఐడియాలు. ఓకే, ఇంత గుమ్మడికాయ బాగుందా లేదా?
బాగుంది.
బాగుందా? ఓకే, హాయ్ చెప్పండి ఒకసారి గుమ్మడికాయకి.
Hi Hi.
hi. Okay, గుమ్మడికాయ కూడా హాయ్ చెప్తుంది మీకు, ఓకేనా?